అండి నమస్తే, welcome back to our channel S L S fashion world. ఈ రోజు వీడియోలో ప్రజెంట్ నేను ఏ శారీ వేసుకున్నాను సేమ్ శారీని చూపిస్తున్నాను అండ్ ఇంకో డిఫరెంట్ కలర్ శారీ కూడా చూపిస్తున్నాను. ఈ శారీ మీకు కావాలి అన్న ఫోటో ఆర్డర్ అన్న సేమ్ ప్రాసెస్, స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాం. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి. అండ్ దాంతో పాటుగా ఫుల్ అడ్రస్ ఒకేసారి మెన్షన్ చేస్తే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాము. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ ఉన్నా ఇంకేదైనా ప్రాబ్లం ఉన్నా అదే వీడియోలో కనిపిస్తూ ఉంటే మాత్రమే రిటర్న్ తీసుకుంటాం. Otherwise no return, no exchange. ఇది ఆర్డర్ ప్రాసెస్. అండ్ డైరెక్ట్గా మీరు రావాలి అంటే రావచ్చండి. నెల్లూరు డిస్టిక్ కావలి సిటీలో రైల్వే రోడ్లో సెంట్రల్ బ్యాంక్ పైన ఉంటుంది మన షాప్ వచ్చేసి. ఎవరు రావాలి అన్నా రావచ్చు. ఏదైనా డౌట్ ఉంది అంటే వీడియో లాస్ట్లో ఒక ఫోన్ నెంబర్ ఇచ్చి ఉంటాను, ఆ నెంబర్కి కాల్ చేసి మాట్లాడచ్చు మీకు ఏ డౌట్ ఉన్నా. బట్ ఇక్కడ స్క్రీన్ మీద ఇప్పుడు ఇచ్చే నెంబర్లు మూడు నెంబర్లు కూడా ఓన్లీ అని వాట్సాప్ మెసేజెస్ మాత్రమే, కాల్స్ లిఫ్ట్ చేయమన్నమాట. అండ్ ఫస్ట్ వచ్చేసి నేను జ్యువెలరీ చూపిస్తున్నాను. జ్యువెలరీ వద్దు అంటే స్కిప్ చేసి శారీస్ దగ్గరకు వెళ్ళండి. బోలెడ్ అన్ని మోడల్స్ తెచ్చాను దసరా ఆఫర్ సేల్లో, ఎవరు స్కిప్ అంటే వీడియోస్ మిస్ అవ్వద్దు అసలు. ఫస్ట్ వచ్చేసి ఇప్పుడు నేను ఏదైతే పెట్టుకున్నానో సేమ్ అండి, ఇలా చూడొచ్చు. నేను పెట్టుకున్నదైతే ఇలా వస్తుంది, ఎలిఫెంట్ థీమ్ అంతా కూడా ఇలా చూస్తే అర్థమవుతుంది మీకు, ఎలిఫెంట్ థీమ్ అనమాట. ఇలా ఎలిఫెంట్ వచ్చేసి ఇక్కడ గ్రీన్ కలర్ వచ్చింది, ఇక్కడ రానక్స్ బీడ్స్ అయితే వచ్చాయన్నమాట. ఇక్కడ ఇలా వచ్చేస్తుంది. అండ్ చైన్ అంతా వచ్చేసి ఇక్కడ పోలు అండ్ గ్రీన్ కలర్తో వస్తుంది. సేమ్లోనే మళ్ళీ రుబీ అనమాట. ఇది పచ్చలు కెంపులు అంటాం కదా, అలాగా ఇలా రుబీ వచ్చేసింది. ఎలిఫెంట్ థీమ్ వచ్చేసి ఇలా వచ్చింది మొత్తం స్టోన్ వర్క్ తోటి. అండ్ ఇక్కడ వచ్చేసి రూబీ, ఇక్కడ కూడా చూడొచ్చు, చాలా బాగుందండి. మంచిగా సింపుల్ చైన్, ఇలా పోలు వచ్చింది, ఇక్కడ వచ్చేసి రూబీ వచ్చింది, చాలా బాగుంది. అండ్ ఫుల్ లెంత్ అయితే ఇక్కడ వరకు వస్తుంది. నేను లాస్ట్ చైన్ ఒక హుక్ వరకు పెట్టేసుకున్నాను. మీకు పైకి కావాలి అన్న షార్ట్ పెట్టుకోవచ్చు. నేను శారీ కదా మరి షార్ట్ వద్దు అని చెప్పి పెట్టుకోలేదు. ఇలా నేను లాస్ట్ హుక్ వరకు పెట్టుకున్నాను. లాస్ట్ హుక్ వద్దు అనుకుంటే ఇగో ఇలా ఎక్స్టెన్షన్కి వచ్చేసి ఇలా పెట్టుకోవచ్చు. బ్యాక్ సైడ్ కూడా ఈ చైన్కి చూడండి ఎంత మంచిగా ఇచ్చున్నారో, చాలా బాగుంది ఫినిషింగ్. ఫినిషింగ్ బ్యాక్ సైడ్ కూడా మైక్రో ప్లేటెడ్, ఇంకా ఈజీగా కలర్ వెళ్ళదు తెలుసు కదా మీకు. చాలా బాగుంది, మంచిగా ఉంది, లుక్ వైజ్ కూడా చాలా బాగుంది కదా. సో ఇది ఒకటి అనమాట. ఇంకొకటి వచ్చేసి యాంక్లెట్స్, అంటే పట్టీలు, గొలుసులు అంటాము, పట్టీలు అంటాము. ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్కలా ఉంటుంది. చేతికి వేసుకుంటే కాదండి, కాళ్ళకు వేసుకుంటే ఇలా వస్తుంది. నేను కాళ్ళకు పెట్టి చూపించలేను కదా, అందుకోసమని ఇలా చేతికి పెట్టి చూపిస్తున్నాను. చాలా బాగున్నాయి. సింపుల్గా గోల్డ్ కలర్లో, గోల్డ్ కలర్ గొల్లు పట్టీలు అంటారు, గొలుసులు అంటారు, ఒక్కొక్క ప్లేస్లో ఒక్కోలా ఉంటుందండి. ఇవి చూడండి, ఇక్కడ వచ్చేసి ఇలా వస్తుంది. ప్రైస్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను. చిట్టి మువ్వలు, చిట్టి చిట్టిగా మువ్వలు, ఈ రెండు చూడండి ఇలా మూవ్ అవుతూ ఇలా వస్తాయి అన్నమాట. నార్మల్ సైజ్ అండి, ఫ్రీ సైజ్. ఇంకా పట్టీలు అంటే వీటిల్లో సైజెస్ అంటే ఏమి ఉండవు, నార్మల్ ఫ్రీ సైజ్, పెద్దవాళ్ళవి, కిడ్స్ వేర్ కాదు, పెద్దవాళ్ళవి అనమాట. డిజైన్ వచ్చేసి మనకి ఇలా ఉంటుంది, చాలా బాగుంది. యాక్చువల్గా ఇవి నేను ఎప్పటి నుంచో తెస్తున్నాను. నాకు నిన్న హైదరాబాద్ నుంచి వేరే కస్టమర్ వచ్చి ఉండే, తను చెప్పింది ఇవి చూసి ఎందుకని మీరు ఇవి ఛానల్లో పెట్టరు, ఛానల్లో పెట్టచ్చు కదా, మేము అక్కడి నుంచి వచ్చి తీసుకోమంటే తీసుకోలేం కదా అని చెప్పి తనకి చాలా బాగా నచ్చాయంట. సో అందుకని పెట్టండి అన్నది. సో అందుకని ఇంకా ఇలా పెడుతున్నాను. ఇంకొక టూ ఇన్ వన్ మోడల్ ఏంటి తెలుసా, ఇవి యాక్చువల్గా కాళ్ళ పట్టీలు, కాళ్ళకు పెట్టుకునే పట్టీలు. ఇంకొకటి ఏంటంటే వీటిని రెండింటిని ఈ హుక్ ఉంది కదా అడ్జస్ట్లు, ఈ రెండు తీసేసి థ్రెడ్ కానీ అలా తీసేసుకొని నెక్ కూడా పెట్టుకోవచ్చు అండి. టూ లేయర్స్గా కరెక్ట్గా నెక్కు వచ్చేస్తుంది. బాగుంది కదా, ఇలా కూడా పెట్టుకోవచ్చు మనం. మల్టీ యూజ్, మనకి ఎలా నచ్చితే అలా యూజ్ చేసుకోవచ్చు అండి. వీటివి కూడా నేను ప్రైస్ అయితే స్క్రీన్ మీద ఇస్తాను. ఇవి కూడా మైక్రో ప్లేటెడ్ అనమాట. చేసి ఈ శారీ చూపిస్తున్నాను. ప్రజెంట్ నేను ఈ శారీ వేసుకున్నాను, సేమ్ శారీ చూపిస్తున్నానండి. మంచి బ్రింజాల్ కలరు, మంచి డార్క్ బ్రింజాల్ కలరు, దానికి ఇట్లాగా మంచిగా ఎల్లో కలర్ లో మొత్తం బార్డర్ అయితే ఇచ్చున్నారు. శారీ అయితే చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉందన్నమాట. మనం ఇలా డిజైన్ చేసుకోవచ్చు. నేను వచ్చేసి ఇలాగా హ్యాండ్ కి అండ్ ఇక్కడ రౌండ్ నెక్ తీసేసుకున్నాను, జస్ట్ బ్యాక్ కూడా జస్ట్ రౌండ్ నెక్ తీసేసుకున్నానండి, విత్ పైపింగ్ వేసేసాను. మీకు ఇలా కస్టమైజేషన్ తో కావాలన్నా చేసిస్తాము. మొత్తం మ్యాంగో డిజైన్ లో వచ్చేస్తుంది. ఇంతకు ముందు కూడా నేను ఇవి సేల్ చేశాను, ఇప్పటికీ ఫుల్ వాంటింగ్, కాకపోతే కలర్ డిఫరెన్స్ అండి. ఇక్కడ వచ్చి ఎల్లో వచ్చింది, ఇక్కడ పర్పుల్ వచ్చింది. అది ఇప్పుడు కలర్ వచ్చేసి ఇలా కలర్ కాంబినేషన్ డిఫరెన్స్ వచ్చింది. ఈ లైన్స్ ఉన్నాయి చూడండి శారీకి, రియల్ గా అయితే చాలా బాగా కనపడుతున్నాయి. ఆ శారీలో లైన్స్ వల్లే శారీ ఫుల్ హైలైట్ అయింది అని చెప్పొచ్చు. బ్లౌజ్ అయితే మనకి ఇలా వస్తుంది, మొత్తం త్రీ డి డిజైన్ అండి ఇది వచ్చేసి. బ్లౌజ్ అయితే చాలా బాగుంది. బ్లౌజ్ కోసం శారీ తీసుకోవాలా, శారీ కోసం బ్లౌజ్ తీసుకోవాలా అర్థం కావట్లేదు, అంత బాగుందన్నమాట. ఇలా వచ్చేస్తుంది శారీ అయితే మొత్తం మంచిగా బ్రింజాల్ కలర్ లో ఇలా గోల్డ్ కలర్ లైన్స్ అండి. దీనివల్ల ఇంకా హైలైట్ అయింది, ఇంకా ఇంకా హైలైట్ అయింది. క్లాత్ వచ్చేసి జార్జెట్ క్లాత్ అన్నమాట. క్లాత్ జార్జెట్ వచ్చింది, చాలా బాగుంది. సో బార్డర్ అయితే మనకి ఇలా వస్తుంది. బార్డర్ వచ్చేసి చూడొచ్చు. అండ్ పై వైపు బార్డర్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. మనం వేసుకుంటే అవుట్ఫిట్ ఎలా ఉంటుంది అని తెలియడం కోసమే నేను పర్టికులర్గా వేసుకొని మరీ చూపిస్తున్నాను మీకు అవుట్ఫిట్ తెలియాలి అని చెప్పి. అండ్ టోటల్ శారీ కూడా ఒకసారి ఓపెన్ చేసి మరీ చూపిస్తాను. అండ్ టోటల్ శారీ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. శారీ అయితే ఓవరాల్గా చాలా క్లాసీగా ఉందండి. మంచి డిజైన్ ఉంది. డిజైన్ అంతా కూడా చాలా బాగా నచ్చింది నాకైతే పర్సనల్లీ. ఇలా వచ్చేస్తుంది. అండ్ బార్డర్ కూడా ఇలా ఉందన్నమాట. మంచిగా బడ్జెట్ లో వచ్చేసింది. దసరా అండ్ ఫెస్టివల్స్ వస్తున్నాయి, దివాళీ అనేలాగా అన్ని ఫెస్టివల్ కి చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ మనకు వచ్చేసి పళ్ళు వచ్చేసి మనకి ఇలా వచ్చింది. పళ్ళు వచ్చేసి మొత్తం త్రీ డీ డిజైన్లు, ఇంకా వీడియోలోనే లైట్ గా వస్తుంది ఈ డిజైన్. ఇప్పుడు దగ్గరకు వస్తే ఎంత బాగా కనిపిస్తుందో అంతే కనిపిస్తుంది రియల్ గా కూడా. చాలా బాగుంది డిజైన్ అంతా ఇలా వస్తుంది అనమాట. క్లాత్ అయితే ఇది జార్జెట్ క్లాత్ అండి. మంచిగా ఆఫర్ సేల్ లో వచ్చేస్తుంది. డిపెండ్ ఆన్ క్లాత్ బట్టి ఉంటుంది. డోలా అవైతే మీకు ఈ ప్రైస్ అంటే ఓకే, కానీ జార్జెట్ క్లాత్ అయి ఉండి కూడా ప్రైస్ ఒకసారి మీరు గమనించవచ్చు. చాలా రీజనబుల్ ప్రైజెస్ లో వస్తున్నాను. దసరా అండ్ దివాళీ వస్తుంది.
ఫుల్ కలెక్షన్ తెచ్చున్నాను, అన్ని పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో. డైరెక్ట్గా వచ్చైనా మీరు తీసుకువెళ్ళాలి అంటే తీసుకువెళ్ళచ్చు. శారీ వచ్చేసి మనకి ఇలా ఉంది. దీనికి తగ్గట్టుగా బ్లౌజ్ ఆల్రెడీ నేను చూపించాను, ఇలా వస్తుంది. బ్లౌజ్ ఆల్రెడీ నేను డిజైన్ చేసుకున్నాను కాబట్టి మీకు అర్థమవుతుంది అసలు ఎలా ఉంది అంటే ఎంత సైజుకి రావచ్చు అని. నేను రీసెంట్గా కూడా ఈ బ్లౌజెస్ అన్ని కూడా మనం శారీలో బ్లౌజెస్ కస్టమైజ్ చేసి మరీ వీడియో పెట్టున్నాను. అంటే అవుట్ కస్టమర్స్ భీమవరం నుంచి ఆర్డర్ వచ్చింది కదా, అది వచ్చేసి ఇలా చాలా బ్లౌజెస్ కస్టమైజేషన్ చేసి డైలీ పంపిస్తున్నామండి. ఇప్పుడు నా ఎదురు ఇక్కడ కూడా దగ్గర దగ్గర ఒక థర్టీ బ్లౌజెస్ వరకు ఉన్నాయి. వీలైతే అవి కూడా ఒక వీడియో షూట్ చేస్తాను. రెగ్యులర్గా చేయటమే నాకు కొంచెం పాసిబుల్ అవ్వట్లేదు. ఎప్పుడు కావాలి అన్నా బ్లౌజెస్ లెహంగాస్ ఏం కావాలి అన్నా మేము కస్టమైజేషన్ కూడా చేసిస్తాం అనమాట. అండ్ పళ్ళు అనమాట. ఈ శారీ నెక్స్ట్ ఇంకొక శారీ చూపిస్తాను. ఇప్పుడు నేను చూపించిన టూ కలెక్షన్లో మీకు ఏది కావాలి అంటే అది స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. డైరెక్ట్గా మీరు రావాలి అన్న రావచ్చండి. అండ్ మీరు కాల్స్ మాట్లాడాలి అనుకుంటే కాల్స్ కంటూ సపరేట్ నెంబర్ ఇస్తున్నాము. ఆ నెంబర్కి కాల్ చేస్తే ఓన్లీ కాల్స్ మాత్రమే ఉంటాయి. దానికి కాల్ చేస్తే మాట్లాడదాము. ఇప్పుడు నేను ఇచ్చే స్క్రీన్ మీద ఇక్కడున్న మూడు నెంబర్లు కూడా only on WhatsApp, calls lift చేయడానికి అండి. ఇప్పుడు ఆల్రెడీ పర్పుల్ కలర్ శారీ చూసారు కదా, అది కాకుండా ఇంకొక శారీ ఇప్పుడు ఈ శారీ అనమాట. శారీ వచ్చేసి మనకి ఓవరాల్ గా గ్రీను అంటే మంచి బాటిల్ గ్రీన్, వీడియోలో క్లియర్ ఉంది. అండ్ ఎల్లో కలర్ లో వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి నేను ఇలా కస్టమైజ్ చేసుకున్నాను. పైపింగ్ వచ్చేసి దీన్ని గ్రీన్ కలర్ పైపింగ్ వేసుకున్నాను. హ్యాండ్స్ వర్క్ చూడండి ఎంత మంచిగా ఇచ్చున్నారు. బ్లౌజ్ రియల్ గా సూపర్ ఉందన్నమాట. అండ్ ఇక్కడ ఇంకా ఆబ్వియస్లీ ఖచ్చితంగా నేను పఫ్ పెడతాను. అండ్ గ్రీన్ కలర్ పైపింగ్ ఇచ్చేసుకున్నాను రౌండ్ నెక్ ఇచ్చి. అండ్ బ్యాక్ హ్యాంగింగ్స్ వచ్చేసి జస్ట్ సింపుల్ గా పెట్టుకున్నాను. ఎప్పుడు హెవీ హెవీగా ఉంటాయి కదా అని ఈసారి కావాలని ఇలా సింపుల్ గా పెట్టుకున్నాను. మీకు ఇలా కస్టమైజేషన్ తో కావాలి అని మేము చేసిస్తామండి. ఇలా టోటల్ అవుట్ఫిట్ కావాలి అన్న. అండ్ శారీ అండి, శారీ అయితే నెక్స్ట్ అంటే నెక్స్ట్ లెవెల్ ఉంది, చాలా బాగుంది. మంచి హైలైట్ లుక్ తోటి, చాలా న్యూ ట్రెండింగ్ అండి. చాలా చాలా డిఫరెంట్, అన్ని కొత్త కొత్త కలెక్షన్ దసరా కోసం చాలా తెచ్చున్నాను. డైరెక్ట్ గా రావాలి అన్న రావచ్చు. ఇలా మన ఛానల్లో కూడా అప్లోడ్ చేస్తుంటాను కదా, ఎవ్వరూ మిస్ అవ్వద్దు. ఇక్కడ ఈ డిజైన్ చూడండి ఎలా తీసుకున్నాను అని, కట్ వర్క్ వచ్చేలాగా మొత్తం ఇది ఇక్కడ ఎలా అయితే డిజైన్ వచ్చిందో సేమ్ బార్డర్ అంతా అలానే వచ్చింది. ఇక్కడికి వచ్చేసరికి ఇంకా పెద్దదిగా వచ్చింది. ఇలా వచ్చేస్తుంది డిజైన్ అంతా కూడా, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ అయితే నెక్స్ట్ లెవెల్. రీసెంట్ గా ఎక్కువగా బ్రింజాల్ ఎల్లో వస్తుంటే నేనే కాదండి, నాకు ఇట్లా గ్రీన్ లో చేయించండి చాలా బాగుంటుంది అని చెప్పి మరీ చేయించుకున్నాను. ఇలా వచ్చేస్తుంది. నాకు బాగా ఇష్టం అనమాట. One of the my favourite colour, మంచి బాటిల్ గ్రీన్ కలర్ కూడా ఇలా వస్తుంది. శారీ ఇంత అందంగా ఉందా, ఈ కట్ వర్క్ వచ్చి ఇది వచ్చి. అండ్ బ్లౌజ్ కూడా అండి, ఇప్పుడు నేను చెప్పాను కదా బ్లౌజ్ థీమ్ చూడొచ్చు. మంచిగా ఇలా లతలు వచ్చేసి ఫ్లవర్స్ వచ్చేసి చాలా బాగుంది బ్లౌజ్ థీమ్ అయితే, నాకు బాగా నచ్చింది. బ్లౌజ్కి బ్లౌజ్, శారీకి శారీ రెండు కూడా చాలా బాగున్నాయి. డిజైన్ ఇలా చూపిస్తే అర్థమవుతుందని త్రీ డి డిజైన్ ఇచ్చున్నారు. ఇలా వస్తుంది డిజైన్ అంతా కూడా. మంచి ఎల్లో కలర్ అండి. కలర్ వచ్చేసి శారీ వచ్చేసి మంచి బాటిల్ గ్రీను అండ్ బ్లౌజ్ వచ్చేసి మంచి ఎల్లో కలర్ అనమాట. ఈ బ్లౌజ్ తోటి నేను డిజైన్ చేసుకున్నా కాబట్టి మీకు ఐడియా వస్తుంది.
ఎంత వస్తుంది బ్లౌజ్ అనేది. సో దాని వైజ్ మీరు క్యాలిక్యులేట్ చేసే తీసుకోవచ్చు. శారీ అయితే నెక్స్ట్ లెవెల్ ఉందండి. అండ్ పళ్ళు వచ్చేసి చూడొచ్చు, ఇది పళ్ళు సేమ్ థీమ్ కట్ వర్క్ థీమే ఇలా వచ్చింది. పళ్ళు అంతా కూడా మొత్తం త్రీ డి డిజైన్, మధ్య మధ్యలో వైట్ కలర్ టచ్ ఇలా వస్తుంది డిజైన్ అంతా కూడా. కలర్ వచ్చేసి మంచి బాటిల్ గ్రీన్ కలర్, కలర్ అయితే చాలా బాగుంది. అండ్ శారీ మొత్తం కూడా ప్లెయిన్ రాకుండా లేదా మొత్తం అంతా వర్క్ రాకుండా చిన్న చిన్న బూటీస్ రెండు కూడా కరెక్ట్ కాన్సెప్ట్ లో తీసుకున్నాను. ఒకటి లైన్స్ వచ్చేలాగా, ఒకటి బూటీస్ వచ్చేలాగా. లైన్స్ వచ్చేదైతే ఆల్రెడీ బ్రింజాలు శారీ మొత్తం కాకుండా ఎల్లో మొత్తం శారీ బ్రింజాల్ బ్లౌజ్ వచ్చేలా ఒకటి ఆల్రెడీ వీడియో చేస్తున్నాను. అది చాలా హిట్ అయింది, నాకు ఇప్పటికీ అడుగుతున్నారు ఫుల్ ఫుల్. మళ్ళీ ఇది కొత్త కాన్సెప్ట్ లో చేయించాను అనమాట. దాంతో పాటుగా ఇది కూడా చేయించాను. బుటీస్ వచ్చి చిన్ని చిన్ని బుటీస్, మనం ముగ్గు వేస్తాం కదా ఆ టైప్లో అనమాట. ఇలా వచ్చేస్తుంది శారీ. ఓవరాల్గా అయితే చాలా బాగుంది. అండ్ పై వైపు చూపించలేదు కదా మీకు, పై వైపు కూడా ఇలా వచ్చేస్తుంది. అండ్ శారీ ఇలా చూడొచ్చండి. సింగిల్ పిన్ పెట్టుకున్నా ప్లీట్స్ పెట్టుకున్నా సరే లుక్ వైజ్ అయితే ఓసమ్ ఓసమ్ అని చెప్పాలి. చాలా చాలా బాగుంది. అండ్ మీకు ఫ్రిల్స్ కౌంట్ చూపించలేదు కదా, one two three four five six seven seven frills అయితే ఫ్రిల్స్ వైజ్ అయితే నాకు సెవెన్ ఫ్రిల్స్ వస్తున్నాయి. పన్నా వైజ్ కూడా నేను ఫైవ్ త్రీ హైట్ ఉంటాను, ఒకసారి పన్నా కూడా చూపిస్తాను చూడొచ్చు. కొత్త శారీ ఇదే చూపిస్తాను, ఇలా చూడొచ్చు. పన్నా వైజ్ ఫ్లోర్ టచ్ అవుతుంటే నాకు ఈ పన్నా వస్తుంది. దీని వైజ్ మీరు క్యాలిక్యులేట్ చేసేసుకొని తీసుకోవచ్చు. సో ఇప్పుడు చూపించిన శారీస్లో మీకు ఏ శారీ కావాలి అన్న తెలుసు కదా, స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తామండి. మీరు ఏదైనా డౌట్ ఉంది కాల్ చేయాలి అంటే కాల్స్ నెంబర్ ఇప్పుడు డిస్ప్లే చేస్తుంటాను, ఆ నెంబర్కి మాత్రమే కాల్ చేయండి. దానికి వాట్సాప్ ఉండదు, ఓన్లీ ఆన్ కాల్స్ అన్నమాట. ఇప్పుడు లాస్ట్లో చూపించిన నెంబర్ మాత్రం. Thank you.